ప్రలోభాలతో అధికారంలోకి రావాలని చూస్తున్న కార్మిక సంఘాలకు చైతన్యంతో కార్మికులు సరైన బుద్ధి చెప్పాలని CITU అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కోరారు. సింగరేణి ఎన్నికల నేపథ్యంలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ సంఘాలు ప్రలోభాలతో కార్మికులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. దొడ్డిదారిన అధికారంలోకి వచ్చే సంఘాలు అవినీతికే అధిక ప్రాధాన్యమిస్తాయని, కార్మిక సమస్యలు పరిష్కరించలేవని సూచించారు. నిజాయితీగా పోరాటం చేసి హక్కులను సాధించే CITUను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రేపు సింగరేణి జరగబోయే ఎన్నికలలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ నైతికతను కోల్పోయినాయి. కమ్యూనిటీలకు రమ్మని ప్రతి కార్మికుడిని తాగనన్న చిట్టీలు బలవంతంగా ఇచ్చి కమ్యూనిటీలో తీసుకుపోయి మభ్యపెట్టి ఓటించుకొని గెలవాలని చూస్తున్నారు. కార్మిక సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు 200 300 చీప్ లిక్కర్ దాగిపిచ్చి మీ లొంగిపోవటం వల్ల మీ మీద 5 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టి రేపు 50 లక్షల కోటి రూపాయలు సంపాదించే కార్మిక సంఘాలని మీరు దగ్గరికి తీయొద్దని పలుసార్లు విజ్ఞప్తి చేస్తున్నా. మరొకసారి మీ అందరికీ నమస్కారం చేసి చెప్తా ఉన్నా, దయచేసి తాగిపెట్టి తినిపించలకు ఓటేయడం ద్వారా సింగరేణిని రక్షించలేరు, అవినీతి నిర్మించలేరు, మీ హక్కులు మీరు కాపాడుకోలేరు. మళ్ళీ మన మీద పెత్తనం చేసి మన హక్కులు కూడగొట్టడానికి సిద్ధంగా ఉంటారు. నిజాయితీగా మీకోసమే పనిచేస్తున్న CITని సొంతింటి కల నెరవేర్చడం కోసం, పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయడం కోసం, ఇలా 35 నుంచి 40 సంవత్సరాల వయసు కానీ బినామీ పేర్లు కానీ చాలా అంశాల మీద స్పష్టతతో ఉన్నాం. అవి ఖచ్చితంగా నెరవేరుస్తామన్న సంకల్పం ఉంది. ప్రభుత్వంతో మాట్లాడి ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరుస్తామని చెప్తున్నప్పటికీ కూడా మీరు ఇంకా వాటి భ్రమలకి పోయి ఆ కార్మిక సంఘాల దగ్గర తీస్తే ఇంకా మన మనుగడ ఉండదని చెప్పి ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి కార్మికుడు ఈసారి అన్ని ఏరియాల్లో పెద్ద మొత్తంలో CIT union చేరిండ్రు, ఆదరణ ఉంది. కానీ వాళ్ళు ఏదో మభ్యపెట్టడం వల్ల దయచేసి మనసు మార్చుకోకుండా ఖచ్చితంగా ఉదయించే సూర్యునికి గుర్తుకేసి అఖండ విజయం సాధించి మన హక్కులను నెరవేర్చడం కోసం మీరందరూ సహకరించాలని, 28వ తారీఖు నాడు ఖచ్చితంగా మనం అన్ని డివిజన్లో విజయోత్సవాల కోసం మీరు సహకరించి ప్రతి కార్మికుడు ఉదయించే సూర్యుని గుర్తుకు CIT గెలిపించాలని రాజగడ్డ రెడ్డిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.